టిక్‌టాక్ స్టార్ ఏపీ రాజకీయాల్లో ఈ పేరు వినని వారు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. ఎన్నికల సమయంలో హద్దులు దాటే మాటలు, తొడకొట్టి సవాళ్లు, చెప్పులు చూపించి వార్నింగ్లు, ఇవన్నీ ఈ టిక్‌టాక్ స్టార్ పంచిన వినోదాలు. ప్రతిపక్ష నేతలను పందికొక్కులని వ్యాఖ్యానించిన, రాజమండ్రి కాకినాడలను ట్విన్ సిటీలను చేస్తాను అని ప్రగల్భాలు పలికినా, చంద్రబాబు దమ్ముంటే నాపై పోటీ చేయి అని ఛాలెంజ్ చేసినా అవన్నీ ఈ టిక్‌టాక్ స్టార్కే సొంతం. తాను ఎంపీగా చేసిన అభివృద్ధి ఇంతవరకు ఎవ్వరూ చేయలేదు అని, రాష్ట్ర జాతీయ సమస్యలపై లోక్సభలో ఎక్కువగా మాట్లాడింది తానే అని, తాను సినిమాలు చేస్తే స్టార్ హీరోలు కూడా పనికిరారు అని ఈయన గారి సొంత డబ్బాకు హద్దులేదిక. ఈ పాటికే ఆ టిక్‌టాక్ స్టార్ ఎవరో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆయనే Margani Bharat.
పూలు అయిపోయినాయా పైన? వేయమనండి. ఇంకా లేవా బస్తాలు లేవా? మరి వేయమనండి. పూలు అయిపోయినాయా పైన? వేయమనండి. ఇంకా లేవా బస్తాలు లేవా?
అదృష్టం కలిసొచ్చి 2019లో రాజమండ్రి వైసీపీ ఎంపీగా గెలిచిన Margani Bharat గత 5 ఏళ్లలో ఎన్నో వివాదాలను ఎదుర్కొన్నారు. Margani Bharat పబ్లిసిటీ పిచ్చి గురించి ఆంధ్ర ప్రజలకి ఇప్పటికే చాలాసార్లు చర్చించుకున్నారు. మొన్నటి ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయిన భరత్ను ఇంకా పబ్లిసిటీ మోజు వదలట్లేదు. జనాల్లో సింపతి కోసం ఇటీవల తన ఎన్నికల ప్రచార రథాన్నే తన మనుషులతోనే తగలబెట్టించుకున్నట్లు కూడా ఆరోపణలున్నాయి. ఈ విషయాన్ని పోలీసులు కూడా ధృవీకరించారు. తాను సానుభూతి కోసం ఆ పని చేయలేదని, కావాలంటే దేవుడి గుడిలో ప్రమాణానికి సిద్ధమని చెప్పుకొచ్చారు. వైసీపీ నేతల వ్యవహారాలు మరీ చీపుగా ఉండటంతో ప్రజలు కూడా ఆశ్చర్యపోతున్నారు. రాజమండ్రి సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన Margani Bharat ఘోరంగా ఓడిపోయారు. భరత్ 10 ప్రామిసెస్ పేరుతో ప్రత్యేక మేనిఫెస్టో ఆవిష్కరించి ప్రజలని ఆకట్టుకోవాలని ప్రయత్నించినా ప్రజలు చీకొట్టారు. ఒకప్పుడు మాజీ సీఎం జగన్కు కుడి భుజంగా ఉన్న భరత్ రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు Pawan Kalyan వ్యక్తిగత జీవితంపై భరత్ తీవ్ర విమర్శలు కూడా చేసి జనసేన శ్రేణులకు టార్గెట్ అయ్యారు. అలాంటి భరత్ ఇప్పుడు జనసేనానిపై ప్రేమ కురిపిస్తూ మరో నటనకు తెరతీశారు. పైగా త్వరలో భరత్ జనసేన కండువా మార్చుకోనున్నారు అని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం కూడా జరుగుతుంది. Pawan Kalyan ప్రసన్నం చేసుకుని జనసేన పార్టీలో చేరి మళ్లీ జనానికి చేరువవుదామని భరత్ భావిస్తున్నారని కూడా రాజకీయ విమర్శకులు, నెటిజన్లు ట్రోలింగ్ చేస్తున్నారు. గతంలో ప్రతిపక్షాలపై చెప్పు చూపించి మరీ దూకుడుగా వ్యవహరించిన భరత్కు ఇప్పుడు తత్వం బోధపడింది. క్షవరం అయితే తప్ప వివరం బోధపడదు అన్న జీవిత సత్యాన్ని భరత్ తెలుసుకున్నట్లే ఉన్నారు. అందుకే గతంలోనూ తీవ్ర విమర్శలు చేయకుండా మళ్ళీ పవన్కు TDP నేతలు గుడి కట్టాలి అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు.
నువ్వు అయ్యింది కేవలం ఒక ఎమ్మెల్యే బాబు. ఎమ్మెల్యే నెల రోజులు కాల. ఎమ్మెల్యే అంటే ఒక ఎమ్మెల్యే 175లో నువ్వు ఒకటివి. నువ్వేదో ఒక సీఎం కిందో డిప్యూటీ సీఎం కిందో మాట్లాడుతూ ఉన్నావు. ఏదో తమరు బఫూన్ ఫేస్ చూసి ప్రజలు ఓట్లేలా. Pawan Kalyan గారి యొక్క చరిష్మాతో నువ్వు గెలిచావు. ఇంకా ఒక రకంగా నేను ఒక అడుగు ముందుకేసి చెప్పాలని అంటే ఈ Telugu Desam party వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారని అంటే Pawan Kalyan గారి వలన వచ్చారు. ఆయనకి మీరు అందరూ కూడా గుడి కట్టి పూజ చేసుకోవాలి. మీరు ఆయన లేకపోతే మీరేం అధికారంలోకి వచ్చే సందర్భాలు ఏం లేవు, అది మర్చిపోబాకండి.
భరత్ ఇంకా టిక్‌టాక్ స్టార్లానే ఉన్నారని, ఆయన రాజకీయ నేతగా మారలేదు అన్నది రాజమండ్రి వాసుల మాట.
అలా ఫోటోలు ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు పెట్టేదానికి లేదు. ఇప్పుడు ఇన్ఛార్జ్ కింద పెట్టి నా ఫోటో బుట్ట ఫోటో పెడితే ఏం చేస్తారండి? ఏం పని చేయాలా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.